హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజైతే మినీ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ మినీ వ్లాగ్ అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ వీడియోతో వాయిస్ అనమాట. సో మీరు వాల్యూమ్ అయితే కొంచెం పెంచుకొని చూడండి, ఎందుకంటే నాకు మైక్ లేదు కదా, సో వాయిస్ వినిపించకపోవచ్చు, అదర్ సౌండ్స్ అయితే ఉంటాయి కదా, డైరెక్ట్ వాయిస్. సో ఈ రోజైతే క్లైమేట్ చాలా చల్లగా ఉంది. మేబీ వర్షం పడిద్దేమో, వర్షం పడేటట్టే ఉంది కానీ వర్షం పడదు, చాలా కూల్గా ఉంది. ఇది వచ్చేసరికి సాటర్డే వ్లాగ్ అండి. ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ తర్వాత నేను ఏం చేస్తాను అని చెప్పేసి వ్లాగ్, మినీ వ్లాగ్ అనమాట. సో క్లైమేట్ చూపిస్తాను మీకు, చల్లగా ఉన్నది. చూడండి క్లైమేట్ ఎంత కూల్గా ఉందో, చాలా ప్రశాంతంగా చక్కగా సన్నగా గాలి వేస్తుంది. సో ఈ క్లైమేట్లో చికెన్ బిర్యానీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. కానీ ఇది ఈరోజు సాటర్డే కాబట్టి నో నాన్ వెజ్. సో అదనమాట. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చి నేను వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఈరోజు గుమ్మడికాయ పులుసు చేయాలన్నమాట. సో గుమ్మడికాయ పులుసు ఎలా చేస్తానో అంతా మీరైతే చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను స్నానం చేసి వస్తాను. స్నానం చేసి అయితే వచ్చేసాను. ఇంకా జడ అయితే వేసుకుంటున్నాను. సో మా పాప అయితే ఆడుకోవడానికి వెళ్ళింది, తను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. సో మా మమ్మీ అయితే పిలుస్తుంది అనమాట. నేను హెడ్ బాత్ చేయించాను, ఫ్రైడే ఫ్రైడే హెడ్ బాత్ చేపిస్తాను. దువ్వెన నూనె తీసుకొనిరా అక్కడ జడేదు అని చెప్పింది అనమాట. ఇప్పుడు వెళ్ళాలి అక్కడికి, మేబీ అక్కడ కుదిరితే కూడా అక్కడ వీడియో తీస్తాను. అంటే చాలామంది ఉంటారు కదా, నేను ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేశాను, కొంచెం షైగా ఉంటుంది. సో చూద్దాం. ఇదిగోండి నూనె అండ్ రబ్బర్ బ్యాండ్స్ దువ్వెన తీసుకొని అయితే వెళ్తున్నాను.
వీరి గుమ్మడి పండు.
<laughs> హెయిర్ చూసుకున్నావా ఎలా ఉందో? దా జడేస్తారా, ఆయిల్ డ్రెస్ జడేస్తారా?
పట్టుకో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
ఇక్కడ ఎండు మిరగాయలు ఒలుస్తున్నారు. ఏం చేస్తున్నారు?
ఎండుమిరగాయలు వస్తామండి.
ఇంట్లో పని అయిపోయిందా?
పని
మార్నింగ్ మార్నింగ్ ఈ ప్రోగ్రాం పెట్టుకున్నారు.
చల్లగా ఉంది కదా అందుకని.
మరి ఎలా ఎండబెడతారు చల్లగా ఉంటే?
అండి, మీకు కూడా ఒలిసి పెట్టమంటారండి? మీకు కూడా ఒలిసి పెట్టమంటారా?
మాకేం వద్దులే.
ఇక్కడైతే మా పాపకి జల్లు అయితే వేసేసి ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నాను అనమాట.
మేధా బాయ్. ఓయ్ బాయ్
ఏం మరి ఆయన ఆ ఫోన్ నెంబర్ పెడతాను, ఫోన్ చేసి కనుక్కోండి.
బాయ్. ఫైనల్లీ గుమ్మడికాయ అయితే వచ్చేసింది. గుమ్మడికాయ కోయడానికి కావాల్సిన ఆయుధాలు ఇది చెక్కు తీసేది. సో ఇది పీల్ తీయడం అంటే చాలా కష్టం, అవునా? చాలా టఫ్. చూద్దాం, కోద్దాం ఇప్పుడు. కోద్దామా? కోద్దామా? ఇది ఫస్ట్ దీన్ని ఇలా రెండు చెక్కలుగా కోస్తాం. చూసారా, అసలు తెగట్లేదు, చాలా ముదురుగా ఉంటుంది అసలు, తెగడే తెగట్లా. అమ్మో ఏంటి మీద అంత గట్టిగా ఉందేంటి, అంత గట్టిగా ఉందేంట్రా? అమ్మో హాయ్ గాయ్స్ చెప్పు. హాయ్ గాయ్స్ చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది మీద కదా. ఈ కత్తి సరిపోదేమో దీనికి, కొంచెం పెద్ద కత్తి కావాలి. అమ్మో ఏమేదా ఈ కత్తి సరిపోవట్లే కదా. అమ్మ నారాయణ, ఫైనల్లీ రెండు చెక్కలు అయితే చేశాను కష్టంతో. పట్టుకో పట్టుకో, తింటావా? తిను, బాగుంటుంది. తినేది కాదా ఏంటిది, చూస్తారు అట్లాగా. సో దీంతో పీల్ చేద్దాం వచ్చిన తర్వాత. అంటే ఒక్కసారి చెక్కు తీసేదంత రాదు, చాక్ పెట్టి చేయాలి. సో చేద్దాం. అమ్మో అంటే ఇది ఇలా గతుకు ఉంటుంది కదా. తింటావా? తినకూడదు, ఊరికి అన్నా నేను. అమ్మో రావట్లేదు, చాక్తో అయితే చేస్తాను. నో మీద ప్లీజ్ అమ్మా, అమ్మ ప్లీజ్ అమ్మ, don't please అమ్మా. ఇట్రా, ఇటువైపు ఇట్రా ప్లీజ్ తల్లి. ఇలా చాక్తోనే బెటర్. ఇట్రా ఇటువైపు రా. Don't know no మీద బంగారు తల్లి, చిన్ని తల్లిలో అలా చెయ్యకమ్మా. అది చెప్ప. ఆ ఈ ఈ ఉ ఊ ఏ ఏ I O ఓ ఓ ఓ ఓ ఔ అం ఆహా. ముక్కలు అయితే కోసేసాను. చాలా కష్టం అండి, చెయ్యి చూసారు ఇక్కడ బాగా నొప్పి వచ్చేస్తుంది దీన్ని ఇలా పెట్టి అని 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 చెప్పి. గుమ్మడికాయ కూర ఏమో కానీ అది కొయ్యడమే పెద్ద టాస్క్ నాకైతే. ఈ చెక్కు తీసేదంతా రాదు, కత్తే యూజ్ చేయాలి. అసలు ఎంత గట్టిగా ఉంటుందో, ఉడకడం కూడా అంతే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా అమ్మ వచ్చే టైం అయింది. సో అంట్లయితే బయట వేసేసాక వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ సింక్లో ఉన్న అంట్లన్నీ వేసేసి ఇంకేమన్నా ఖాళీ చేయాల్సినవి ఉంటే అవి కూడా ఖాళీ చేసి వేసేస్తాను. అండ్ ఈ గాజు ఉన్నాయి చూసారు, ఇవి అయితే వెయ్యను, ఇంట్లో నేనే షింక్లో వాష్ చేసేస్తాను, ఎందుకంటే పగిలిపోతాయి అని చెప్పి. ఓన్లీ షింక్లో ఉన్నాయి వేస్తాను.
గాజు కప్స్ అండ్ షింక్ అయితే వాష్ చేసేస్తున్నాను ఇక్కడ.
వాయిస్ వినపడుతుంది కదా మీకు? అంటే కెమెరా అక్కడ ఎంతో దూరాన ఉంది, వాయిస్ వినపడుతుందో లేదా అని చెప్పి.
ఇవైతే వాష్ చేసేస్తున్నాను గుమ్మడికాయలు. మేధా, మేధా తల్లి, ఇదిగో చాక్లెట్. అంటే చాక్లెట్ అంటే వచ్చింది, మళ్ళీ నాకు కనిపించాక మళ్ళీ వెళ్ళిపోయింది, ఇవ్వలేదు నేను. సో అలాగే ఏం చేస్తుందో తెలియదు కదా, అంటే బయట గేట్స్ వేసే ఉంటాయి, ప్రాబ్లం లేదు. అలా మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంటే నాకు టెన్షన్ ఉండదు అనమాట. సో ఇవి అయితే కట్ చేసేసుకుందాం. చాక్లెటా? చాక్లెట్ ఇస్తానని వచ్చావా? చూసారా, చాక్లెట్ ఇస్తానని వచ్చింది. అదే ఎక్కడుంది చాక్లెట్? ఇవ్వనా? సరే ఇలా ఆడుకో, మళ్ళీ ఇంకోసారి ఇస్తా, ఓకేనా? చాకీ ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు. ఎక్కడా ఎక్కడుంటుంది కాకి? అక్కడ అక్కడ. పద చూపించు, పద పద చూపించు నాకు. ఎక్కడుంటుంది కాకి? ఫ్రిడ్జ్లో ఉంటుందా? అమ్మో, ఫ్రిడ్జ్లోనా? అందులోనా? ఇస్తా ఆగు, వెయిట్. అయితే కట్ చేస్తాను. ఇంకా 2 ఆనియన్స్, 2 టమాటాలు, 2 పచ్చిమిరకాయలు, ఇవి కూడా కట్ చేసేస్తాను. ఆనియన్స్ టమాటాలు కూడా కోసేసుకున్నాను. ఇలా సన్నగా కోసుకోవాలి ఆనియన్స్ ఇలాగ పులుసులో కాబట్టి. అండ్ పచ్చిమిర్చి, టమాటా. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. పాప ఒక్కొక్కసారి వచ్చి ఇదిగోండి ఇలాగే ఎత్తుకో ఎత్తుకో అంటది. సో ఎత్తుకోనే చేయాలి, ఏం చేస్తాం. ఇదైతే పెట్టేస్తాను, దీంట్లో వండుదాం. సో ఆయిల్ అయితే వేసేద్దాం. వేద్దాం ఆయిల్. దూరంగా ఉండే చేస్తాను, మీరు ఏమి కామెంట్స్ పెట్టకండి, పిల్లలు ఎత్తుకొని వంట చేయకూడదని చెప్పి. అయినా మీరు పెట్టరు అనుకోండి, పెట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను. సో ఆయిల్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కాక పోపు అవన్నీ తీసుకోవాలి మీద. ఇప్పుడు నేను నువ్వు కింద దిగుతావా? ఈడ కూర్చుంటావు పోనీ? ఈడ కూర్చుంటే నువ్వు ఇవన్నీ కదిలిస్తావు, అందుకని. సరే ఈడ కూర్చో. సో ఆగినాను ఒక్క నిమిషం కానీ. అలాగే ఇంకొక పోపు, అలాగే 2 ఎండుమిరకాయలు అండ్ కరివేపాకు. సో ఇది చితక్ కొట్టుకోవడానికి, ఇది ఎట్లా చితక్ కొడతానంటే ఇది ఒకటి ఉంటుంది, ఈ వెపన్ అయితే యూజ్ చేస్తాను.
చేయి పెట్టుకోవాలి. సో ఆయిల్ హీట్ ఎక్కింది, ఇప్పుడు పోపు అయితే వేసేస్తాను. పోపు అయిపోయింది, మళ్ళీ అన్నీ పోయాలి, పప్పులు అన్నీ పోయాలి. అండ్ ఈ వెల్లుల్లిపాయలు అండ్ ఈ తొక్కు తీసేస్తాను. అండ్ ఎండుమిరకాయ అండ్ కరివేపాకు. కరివేపాకు ఆగు, ఎత్తుకుంటా. ఈ వండుతున్నానా వండుతున్నానా లేదా, వండుతున్నానా లేదా చెప్పు. ఆగమ్మా, ఎత్తుకుంటా, ఆగు. సో ఈ ఏగాక ఈ ముక్కలు అయితే వేసేస్తాను. అమ్మ నారాయణ, అమ్మ నారాయణ, నారాయణ, వీడియో ఎలా వస్తుందో చూద్దాం నారాయణ. ఇంకా ఆనియన్స్ ఇవన్నీ వేసేస్తాను. కనబడుతుంది కదా. సో ఈ కొంచెం మగ్గాలి, అంటే బాగా మగ్గ అవసరం లేదు, లైట్గా మగ్గితే చాలు. సో ఇందులోకి ఉప్పు పసుపు యాడ్ చేసేస్తాను. కొంచెం ఉప్పు, అలాగే పసుపు. సో పసుపు కూడా యాడ్ చేస్తాను. అంటే కొంచెం ఉప్పు యాడ్ చేస్తే తొందరగా మగ్గుతాయి అంటారు కదా, అందుకని. సో ఇంకా ఒక 1 మినిట్ ఆగి ముక్కలు అయితే వేసేద్దాం. గాయస్ 1 మినిట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఈ ముక్కలు అయితే వేసేస్తాం. ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే, మీడియం ఫ్లేమ్లోకి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ముక్కల్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తే మనం వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదు. సో ఇవి వచ్చాక ఏంటో చూద్దాం. ఈ లోపల నేను అన్నం అనేది, రైస్ అనేది కడిగి పెట్టేస్తాను. ఏంటమ్మా నానా బంగారు తల్లి కదా నువ్వు, మీద బంగారు తల్లి కదా. మమ్మీని విసిగించదు, చక్కగా ఆడుకుంటుంది కదా. బంగారు తల్లిలే, బంగారు తల్లి, బంగారు తల్లి. ఒకసారి కలిపేసుకుందాము. తింటావా నువ్వు? తింటావా నువ్వు? అందులోకి కల్లుప్పు చూసేసుకోండి. మళ్ళీ మొత్తం కంప్లీట్గా ఉడకలేదు, సగం ఉడికినాక ఉప్పు కారం వేసుకుంటే ఆ ముక్కలకి ఉప్పు కారం అనేది పడతాయి అన్నమాట. సో కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేను తక్కువ తింటాను కాబట్టి తక్కువ వేస్తాను. కలిపేస్తున్నాను. ఒక 2 మినిట్స్ ఉండనిద్దాం, మూత పెట్టేసుకుందాం. 2 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు అయితే పోసేస్తున్నాను. సో చింతపండు పులుసు అనమాట. 1 అవర్ నానబెట్టుకొని ఇలాగ పిసికేస్తే ఆ గుజ్జంతా వాటర్లోకి దిగిపోతే ఆ వాటర్ని మనం ఇలా వడకట్టేసుకోవడమే. సో అది అందులోకి బెల్లం పొడి అయితే యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్స్, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకో. ఒకసారి కలిపేసుకుందాం. సరిపోయిందో లేదో చూసుకోండి. పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ చూసుకొని మగ్గబెట్టేద్దాం. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఒక్కసారి కలిపేసుకొని లిడ్ అయితే పెట్టేస్తున్నాను. పక్కనేమో రైస్ ఆల్రెడీ ఉడుకుతూ ఉంది, అది గంజి ఉంచాలా. ఒకటి చెప్పనా, మధ్య మధ్యలో వంట చేసేటప్పుడు వాటర్ తాగుతూ ఉండండి, ఎందుకంటే బాడీ డీహైడ్రేషన్ అవుతూ ఉంటుంది. మనం వాటర్ అనేది బాడీకి చాలా ఇంపార్టెంట్.
ఈ లోపల బట్టలు అయితే ఆరేసేస్తున్నాను. మా పాప అయితే హెల్ప్ చేస్తుంది, బట్టలు ఇస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా బట్టలన్నీ ఆరేస్తాను. ఈ లోపల మా అమ్మ అయితే వచ్చింది, అంట్లు అయితే వాష్ చేస్తుంది.
ఫైనల్లీ గుమ్మడికాయ కూర ఒక 20 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఇట్లా అయితే అయ్యిందనమాట. చూసారా, కొంచెం గ్రేవీ అనేది థిక్ కన్సిస్టెన్సీ రావాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే చింతపండు రసం వేసాం కదా, సో అది ఉడికితే కొంచెము థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది అనమాట. సో ఇంకొక 2 మినిట్స్ ఉంచి స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తాం. టేస్ట్ చూసే టైం వచ్చింది, టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉందో. ఫస్ట్ అయితే రైస్ పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు గుమగుమలాడే గుమ్మడికాయ పులుసు.
సో ఇప్పుడు టేస్ట్ అయితే చెప్తానమాట తిని. సో వేడి వేడి అన్నంలో పులుసేసుకొని తింటే అసలుకి వేరే లెవెల్గా ఉంటుంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఈ గుమ్మడికాయ పులుసు అయితే మా అత్తయ్య గారి దగ్గర నుంచి అయితే నేను నేర్చుకున్నాను. చాలా బాగుంది. పీస్ అయితే చిలకడ దుంప ఉంటుంది చూసారు, అట్లాగా సాఫ్ట్గా బాగా కుక్ అయింది. కొంచెం అదే టేస్ట్ అయితే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
Yeah, thank you so much for watching till end. And ఇప్పటి వరకు వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much for supporting me. And most of the day నా డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. నేను న్యాచురల్గా నేను ఎట్లా ఉంటానో అట్లానే చూపించాను. వాయిస్ ఇస్తూ నేను వీడియో అనేది చేయడం ఫస్ట్ టైం అనమాట. సో వినిపించిన దగ్గర వాయిస్ ఓవర్ అయితే యాడ్ చేశాను. సో ఈరోజు గుమ్మడికాయ అయితే చాలా హెడేక్ అయిపోయింది, బట్ టేస్ట్ చూసాక మాత్రం ఆ హెడేక్ అంతా వర్త్ అనిపించింది. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలో కమెంట్ చేయండి. And thank you so much for watching.